అందరికీ నమస్తే అండి. మూడు సినిమాలు తెలుగింట సంక్రాంతి అంటే ఖచ్చితంగా సినిమాల సందడి ఉంటుంది, కోడిపందాల సందడి ఉంటుంది, రకరకాల ఆచార సాంప్రదాయాలు, పిండి వంటలు ఇవన్నీ ఉంటాయి. వీటన్నింటితో పాటు సినిమాలు అనేది ముఖ్య పాత్ర పోషిస్తాయి. కుటుంబాలు కుటుంబాలు 10 మంది, 20 మంది, 15 మంది అందరూ కూడా సినిమాలకు వెళ్తుంటారు. సో ఇలా సకుటుంబ సపరివార సమేతంగా వెళ్తుంటారు. సో ఇప్పుడు ఈ సంక్రాంతికి మూడు సినిమాలు వచ్చాయి. గత ఏడాది మూడు సినిమాలు వచ్చాయి. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్. ఈ మూడిట్లో హనుమాన్ ఒక పీక్స్లో భారీ హిట్ అయింది. గుంటూరు కారం మంచి కలెక్షన్సే వచ్చాయి, అది కూడా హిట్ టాక్ వచ్చింది. ఫస్ట్లో కాస్త నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ, మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ ఆ తర్వాత మ్యాజిక్ చేసి డబ్బులు బాగా వచ్చాయి. ఆ సినిమా కూడా హిట్ అయిపోయింది. సైంధవ్ ఫ్లాప్ అయింది. సో ఇప్పుడు ఈ సంవత్సరం మూడు సినిమాలు వచ్చాయి. Game Changer, Daaku Maharaaj and ఈరోజు రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ మూడు సినిమాల్లో ఏది సంక్రాంతి సినిమా? నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా, స్పష్టంగా కొన్ని మాటలు చెప్పాలంటే దీన్ని మనం కమర్షియల్ కోణంలో చూడాలి, సెంటిమెంట్స్ కోణంలో చూడాలి, ఫ్యామిలీ కోణంలో చూడాలి, అన్ని రకాలుగా కూడా చూడాలి. అన్ని కోణాల్లో చూస్తే ఏ సినిమా బెస్ట్, ఏ సినిమా సంక్రాంతి సినిమాగా నిలుస్తుంది అని అనుకుంటే మూడు సినిమాలు మూడు రకాలు. ఇప్పుడు ఓన్లీ పబ్లిక్ టాక్ విషయంలో చూస్తే పబ్లిక్ టాక్ గేమ్ చేంజర్ కొంచెం మిక్స్డ్గా ఉంది, భిన్నంగా ఉంది. ఈవెన్ రివ్యూస్ కూడా మిక్స్డ్గా ఉన్నాయి, భిన్నంగా ఉన్నాయి. దానికి తగ్గట్టు కలెక్షన్స్ కూడా కాస్త తక్కువగానే ఉన్నాయి. కానీ అందులో సబ్జెక్ట్ ఉంది. గేమ్ చేంజర్ అనే సినిమాలో మంచి సబ్జెక్ట్ ఉంది, మూల కథ బాగుంది, ప్లస్ రామ్ చరణ్ యాక్షన్ బాగుంది. సో దాని కారణంగా, అతని యాక్షన్ కారణంగా, ఆ సబ్జెక్ట్ కారణంగా కొంచెం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ సినిమా ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఎక్కుతుంది. కానీ ఆ సినిమా బ్రేక్ ఈవెన్ రావడం కష్టం. 227 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ అంటే 227 కోట్లకు పైగా కలెక్ట్ చేయాలి ఆ సినిమా. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 100-110 కోట్ల వరకు వచ్చాయంటున్నారు నెట్. అంటే ఇప్పుడు ఒక 50% వచ్చాయనుకున్నా ఇంకా 50% రావడం కష్టం సంక్రాంతి సీజను. ఎందుకంటే డాకు మహారాజు మాస్ ఆడియన్స్కి విపరీతంగా ఎక్కేసింది. యాక్షన్ సినిమాలు, మాస్ సినిమాలు బాగా మసాలా, బాలకృష్ణ గారి ఫ్లేవర్ ఆఫ్ మసాలా చూసే వాళ్ళకి బాగా ఎక్కుతుంది. సో ఇటు సంక్రాంతికి వస్తున్నాం ఈరోజు ఫుల్ ఫ్యామిలీ ఆడియన్స్కి ఎక్కేస్తుంది, నాన్ స్టాప్ నవ్వులు. అందులో సీరియస్ సబ్జెక్ట్ ఏమైనా ఉందా, మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయా, అవి ఇవి కాకుండా సంక్రాంతికి వస్తున్నాం ఏంటంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంది, ఫ్యామిలీ ఎంటర్టైనర్, ప్లస్ పాటలు బాగున్నాయి. సో ఇలా ఈ మూడు సినిమాలు దేనికో సెపరేట్ జోన్. ఒకటేమో ఫుల్ ఫ్యామిలీ, ఇంకోటేమో ఫుల్ మాస్, ఇంకోటేమో యూత్ ఎడ్యుకేటెడ్ పీపుల్కి కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్. సో ఈ మూడు సినిమాల్లో దేనికో సబ్జెక్ట్ ఉన్నాయి. కానీ మనం ఈ సందేశము, మెసేజ్లు ఇవంతా చూసుకుంటే గేమ్ చేంజర్ అనేది ఏ అండ్ బి సెంటర్స్లో ఆడొచ్చు కాక, కానీ సి సెంటర్స్ సినిమాని ఎప్పుడైనా నిలబెట్టాలంటే సి సెంటర్సే. ఎప్పుడైనా సరే సినిమాకి రిపీట్గా వెళ్ళేది, సినిమాకి పిచ్చ పిచ్చగా వెళ్ళేది, అభిమానంతో వెళ్ళేది సి సెంటర్స్ వర్గాలే. సో అవి బాలకృష్ణ గారి సినిమాకి ఎక్కువగా వెళ్తారు. సి అండ్ బి సెంటర్స్లో బాలకృష్ణ గారి సినిమాకి ఎక్కువగా వెళ్తారు. చాలా జాగ్రత్తగా వినండి. ఏ, బి, సి అనే మూడు వర్గాలు ఉంటాయి. ఏ అనేది మల్టీప్లెక్స్, కాస్త మెట్రోపాలిటన్ సిటీస్ అనుకుంటే, బి అనేది కాస్త middle class, above middle class అనుకుంటే, సి అనేది కాస్త మాసు ఆడియన్స్ అనమాట, రూరల్ ఏరియా వాళ్ళు. సో బాలకృష్ణ గారి సినిమా బాగా సి అండ్ బి వాళ్ళకు బాగా కనెక్ట్ అవుతుంది. Game changer cinema A and B వాళ్ళకి అక్కడక్కడ, ఏ వాళ్ళకి బాగానే కనెక్ట్ అవుతుంది. సో ఇక్కడ సంక్రాంతికి వస్తున్నాం సినిమా వచ్చేసరికి ఇది అందరికీ కూడా ఆల్రౌండర్. మాకు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఒక 2.5 గంటల పాటు నాన్ స్టాప్ నవ్వులు కావాలి, టైంపాస్ కావాలి అనేది అలా అనుకునే వాళ్ళకి ఇది ఎక్కేస్తుంది సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ మూడు డిఫరెంట్ సబ్జెక్టులు కాబట్టి ఈ పోటీలో గేమ్ చేంజర్ని కాసేపు పక్కన పెట్టినా DaakuMaharaaj అండ్ సంక్రాంతికి వస్తున్నాం ఈ రెండు కూడా కమర్షియల్గా సక్సెస్ అయినట్టే. కమర్షియల్ మీన్స్ వాళ్ళు పెట్టిన డబ్బులు వస్తాయా లేదా. గేమ్ చేంజర్కి పెట్టిన డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు, నిర్మోహమాటంగా చెప్తున్నా. కావాలంటే ఒక 10 days తర్వాత కూడా మనం మాట్లాడదాం. వచ్చే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు, కాస్త నష్టాలు అయితే ఉంటాయి. డాకు మహారాజ్కి ఆల్రెడీ 70% వాళ్ళు గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయంట. సో ఈ 3 రోజుల్లోనే వాళ్ళకి 70% అంటే 12, 13, 14, 3 రోజుల్లోనే 65-70% రికవర్ అయ్యారంటే పర్వాలేదు. బాలకృష్ణ గారి కెరీర్కి అది మంచి ఓపెనింగ్. సో సంక్రాంతికి వస్తున్నాం కూడా మంచి ఓపెనింగ్స్ వచ్చాయి, బుకింగ్స్ అయ్యి బాగా వచ్చాయి. కాబట్టి కమర్షియల్గా అంటే పెట్టిన డబ్బులకి ఎక్స్ట్రా వస్తాయా లేదా అనేది చూసుకుంటే డాకు మహారాజు వచ్చేస్తాయి, కొంచెం కష్టంగా అయినా వచ్చేస్తాయి. సంక్రాంతికి వస్తున్నానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. అంత భారీ బడ్జెట్ సినిమా ఏమీ కాదు ఇది, చాలా తక్కువ బిలో 40 క్రోర్స్లోనే, బిలో 40-45 క్రోర్స్లోనే మొత్తం సినిమా అయిపోయింది, ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. కాబట్టి ఈ సినిమాకి భారీ లాభాలు వస్తాయి. మేబీ సగానికి సగం ప్రాఫిట్ వచ్చినా ఆశ్చర్యపోకర్లా సంక్రాంతికి వస్తున్నానికి. అదే ఈ సినిమా స్పెషల్. అదే తక్కువ బడ్జెట్తో చాలా తక్కువ డేస్లో తీశాడు ఆయన. అనిల్ రావిపూడి గారు కూడా తక్కువ డేస్లోనే సినిమా కంప్లీట్ చేశాడంట. 3-4 నెలల్లో అయిపోయింది సినిమా. సో అందుకే ఓవరాల్గా చూసుకుంటే సంక్రాంతి సినిమాలు అయితే DaakuMaharaaj అండ్ సంక్రాంతికి వస్తున్నాం. డాకు మహారాజ్కి రిపీట్ ఆడియన్స్ ఉండొచ్చు, ఫ్యామిలీ వాళ్ళు రిపీట్ వెళ్ళరు, కానీ మాస్ ఆడియన్స్ రిపీట్గా వెళ్తారు, అదొకటి ప్లస్. ప్లస్ యూత్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా రిపీట్గా వెళ్ళరు. సో ఇక్కడ డాకు మహారాజ్కి మళ్ళీ మళ్ళీ చూసేవాళ్ళు ఉంటారు, మాసు విపరీతంగా ఎక్కుతుంది కాబట్టి. సో ఈ రెండింటినే మనం పోటీలో, ఫైనల్ పోటీలో తీసుకోవచ్చు. ఈ రెండిట్లో రెండు హిట్, రెండు సక్సెసే. కమర్షియల్గా పెట్టిన దానికి డబల్ వచ్చేదైతే మాత్రం సంక్రాంతికి వస్తున్నానికి వస్తాయి. DaakuMaharaaj కూడా కొంతవరకు డబ్బులు వస్తాయి. మేబీ డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు అందరూ కూడా సేఫ్గానే ఉండొచ్చు, సేఫ్గానే ఉంటారు కూడా. Thank you.